ఈ మధ్య కాలంలో యాంకర్ శ్రీముఖి చేతి నిండా ఆఫర్లతో హవాను చూపిస్తుంది. ఇటీవల జాతిరత్నాలు, మిస్టర్ అండ్ మిస్సెస్, సారంగ దర్యా, బీబీ జోడీ వంటి షోలను సక్సెస్ఫుల్ గా నడిపింది. ఇక ఇప్పుడు నీతోనే డాన్స్ 2 షోతో పాటు ఆదివారం విత్ స్టార్ మా పరివారం షో చేస్తుంది. అలాగే సినిమాలు, ఫంక్షన్లు, ఈవెంట్లు కూడా చేస్తుంది. శ్రీముఖి ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం షో చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ షోకి స్పెషల్ గెస్టుగా వచ్చిన చాలా మంది గెస్టులలో బాబు మోహన్ గారు కూడా వచ్చారు. ఆయనతో పాటు వేరే సెలబ్రిటీస్ కూడా వచ్చారు. అయితే ఆ షోలో శ్రీముఖి అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ నాకు మాత్రం ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు కావట్లేవు అని బాధపడింది. ఎంతో సందడిగా సాగబోతున్న వచ్చే వారం ఆదివారం ఈ షోలో శ్రీముఖి చేసిన కామెంట్లు నమ్మంతంగా. ఆ షోలో అందరి ముందు ఫన్నీగా కూర్చొని ఏడుస్తున్న శ్రీముఖి నాకెందుకు ఇంకా పెళ్లి కావటం లేదు అంటూ డైలాగు కొట్టింది. యాంకర్ శ్రీముఖి ఆ పెళ్లి డైలాగు విసరగానే అక్కడే ఉన్న బాబు మోహన్ ఏమాత్రం తడుముకోకుండా నిన్ను పెళ్లి చేసుకోవటానికి నేను రెడీగా ఉన్నా కదా అంటూ పంచివేశాడు. అంతే, ఇది చూసిన వాళ్ళంతా బాబు మోహన్ కు శ్రీముఖికి పెళ్లి అంటూ కామెంట్లు పెడుతున్నారు. దీంతో ఈ న్యూస్ చాలా తక్కువ సమయంలోనే బాగా వైరల్ గా మారింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.